VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. ములుగు జిల్లా వెంకటాపురం వాజేడు మండలాలను చుట్టుముట్టిన గోదావరి వీరభద్రవరం గ్రామ సమీపంలోని కుక్కుతొర్ర వాగు వద్ద ఉన్న బ్రిడ్జిని గోదావరి నీటి ముంచింది. అధికారులు రాకపోకలు నిలిపివేశారు. అలుబాక కొండపురం గ్రామాల మధ్యలో ఉన్న కొండపురం బ్రిడ్జి గోదావరి నీట మునగడంతో వెంకటాపురం భద్రాచలంకి పూర్తిగా రాకపోకలు నిలిచిపోయాయి.
వెంకటాపురం మండలంలోని రామచంద్రపురం పుష్కర్ ఘాట్ వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి గోదావరి ముప్పు ప్రాంతాల్లోని గ్రామాలలోని ప్రజలని పునర్వాస కేంద్రాలకి తరలిస్తున్నారు అధికారులు. వాజేడు మండలంలోని టేకులగూడెం గ్రామం వద్ద వరంగల్ బీజాపూర్ జాతీయ ప్రధాన రహదారిపై గోదావరి వరద నీరు చేరడంతో అంతర్రాష్ట్ర రాకపోకలు నిలిచిపోయాయి. వాజేడు మండలం నుండి గుమ్మడిదొడ్డి గ్రామానికి మధ్యలోని రోడ్డు మీదికి నీళ్లు చేరడంతో రాకపోకలు నిలిచిపోయాయి. వాజేడు మండలంలోని పేరూరు నుండి చండుపల్లా వెళ్లే రోడ్డు మార్గంలో నీళ్లు రావడంతో రాకపోకలు నిలిచిపోయాయి. పాలెంవాగు ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు చేరడంతో నాలుగు గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసిన అధికారులు. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు పొంగుతున్న వాగులు, వంకలు చెరువుల వద్ద మత్తడి పోస్తున్నాయి. వెంకటాపురం సర్కిల్లోని గోదావరి ముప్పు గ్రామాలలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎటువంటి అవాంతరాలు ఏర్పడినా వెంకటాపురం సర్కిల్ పోలీసులకి సమాచారం తెలపాలని వెంకటాపురం సర్కిల్ సీఐ బండారి కుమార్ ప్రజలకు సూచించారు.
అది నేను అన్నగా చెప్పు. హలో, చెప్పు, వినపడుతుందా? ఇక్కడ నేను ఇటు బ్రిడ్జి పైన ఉన్నా ఇటు.